ఆన్లైన్ ద్వారా మధ్యాహ్న భోజన పథకం బిల్లుల చెల్లింపుకు చర్యలు. పైలట్ ప్రాజెక్టు కింద భద్రాద్రి కొత్తగూడెం, పెద్దపల్లి జిల్లాల ఎంపిక. విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా. ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోసిన ఎమ్మెల్యే విజ్జన్న, అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని హామీ. అట్టహాసంగా పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్ వార్షికోత్సవ వేడుకలు. ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసిన విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు. మార్చి ముప్పై ఒకటి లోపు ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లిస్తే ఇరవై ఐదు శాతం రిబేట్. పెద్దపల్లి పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న commissioner Akula Venkatesh. Peddapalli Kudrat Nagar Crescent high స్కూల్లో క్రియేటివ్ మైండ్స్ ఎక్స్పో, సైన్స్ ప్రయోగాలు చేసి ప్రతిభను చాటుకున్న స్టూడెంట్స్. పెద్దపల్లి కంచరబావి నుండి జెండా చౌరస్తా వరకు జరుగుతున్న రోడ్ అభివృద్ధి పనులను పరిశీలించిన మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్. కొనసాగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ఫలితాలపై ఉత్కంఠ. పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ సీనియర్ సభ్యుడు తూడూరి జనార్దన్ కన్నుమూత. సంతాపం ప్రకటించిన పాలక మండలి మరియు సభ్యులు.